Siddipet జిల్లాలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపు 70 కోట్లతో ఆలయాల అభివృద్ధి చేసుకున్నామని, శతాబ్దాల కాలం నాటి ఆలయాలకు దశాబ్ద కాలంలోనే పూర్వ వైభవాన్ని తెచ్చామని చెప్పారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. గత ప్రభుత్వంలో సిద్దిపేట నియోజకవర్గంలో 15 దేవాలయాలకు నిధులు మంజూరు చేసుకుని ప్రొసీడింగ్స్ ఇచ్చామని, ప్రభుత్వం మారిన తర్వాత నిధులు ఇవ్వడం లేదన్నారు. మంజూరైనా వాటి పనులు ప్రారంభించడం లేదన్నారు.
సిద్దిపేట రూరల్ మండలం పుల్లూరు బండ జాతర చివరి రోజు ఉత్సవాల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సుదర్శన నారసింహ మహా పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పుల్లూరు లక్ష్మీనరసింహస్వామి ఆలయం గొప్ప మహిమాన్వితమైన ఆలయం అన్నారు. వేలాది మంది భక్తుల దర్శనంతో పునీతమైందన్నారు. నారసింహస్వామి క్షేత్రాన్ని సుమారు 3.5 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశామన్నారు. పుల్లూరు బండ క్షేత్రాన్ని పర్యాటకంగా, ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దుతామన్నారు. భక్తుల సౌకర్యం కోసం ధర్మశాలలు నిర్మింపచేస్తామన్నారు. స్వామి దయతో కాళేశ్వరం ప్రాజెక్టుతో పుల్లూరు బండ కింద నుండే స్వామి పాదాల చెంత నుండే రంగనాయక సాగర్ ద్వారా గోదావరి జలాలు పరవళ్లు తొక్కుతున్నాయన్నారు.
ఈ సంవత్సరం చాలా అద్భుతంగా గౌరవనీయులు శ్రీ రంగాచార్య గారి నేతృత్వంలో జరుపుకోవడం చాలా సంతోషం. మరి మన పుల్లూరు బండ దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది. ఆ లక్ష్మీనరసింహస్వామి దయతో దాదాపు 3.5-4 కోట్ల రూపాయలతో ఈ దేవాలయాన్ని చక్కగా అభివృద్ధి చేసుకున్నాం. గౌరవనీయులు మన రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నాయకత్వంలో పుల్లూరు బండకు రోడ్లు కానీ, దేవాలయ అభివృద్ధి కానీ, వాటర్ ట్యాంక్ కానీ, ఫంక్షన్ హాల్ కానీ, విద్యుత్ సౌకర్యం కానీ ఇలా ఎన్నో అభివృద్ధి చేసుకున్నాం. ఒకప్పుడు పుల్లూరు బండ జాతర అంటే అంతా ట్రాఫిక్ జామ్ ఉండేది. కానీ గుట్ట చుట్టూ డబుల్ లైన్ రోడ్డు, అద్భుతమైన రింగ్ రోడ్ వేసుకున్నాం. ఆ లక్ష్మీనరసింహస్వామి పాదాల చెంతన కాళేశ్వరం గోదావరి జలాలు ఈరోజు ప్రవహిస్తున్నాయంటే అంతా స్వామివారి దయ. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని తెలియజేస్తూ.
సిద్దిపేట రూరల్ మండలం పుల్లూరు గ్రామ పర్యటనలో భాగంగా పుల్లూరు గ్రామం వద్ద ఉన్న రంగనాయక సాగర్ ఎడమ కాలువలో పరవళ్లు తొక్కుతున్న గోదావరి జలాలను చూసి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఆగారు. పరవళ్లు తొక్కుతున్న గోదావరి జలాలను చూసి ఆనందం వ్యక్తం చేస్తూ పార్టీ శ్రేణులతో సెల్ఫీ దిగారు. ఈ సమయంలో ఈ ప్రాంతంలో నీళ్లు రావడం ఇది కదా కాళేశ్వరం ప్రాజెక్టుకు సజీవ సాక్ష్యమన్నారు హరీష్ రావు.
పుల్లూరు పర్యటనలో భాగంగా బండచెర్లపల్లి గ్రామం వద్ద గ్రామస్తులతో, రైతులతో హరీష్ రావు మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై, ప్రభుత్వ పథకాలపై తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ మళ్లీ కేసీఆర్ రావాలి, ఆయననే అన్నీ చేస్తాడంటూ రైతులు హరీష్ రావుకు చెప్పారు. మళ్లీ అసెంబ్లీ వస్తుంది, నిలదీస్తాం, అన్నీ వచ్చేటట్టు చేస్తా అని రైతులకు హరీష్ రావు భరోసా ఇచ్చారు.
ఏమంటావే?
2 లక్షలు అందరికి వచ్చి వాళ్ళకి వచ్చే వరకు మా ఇప్పుడు 2 లక్షల వాళ్ళకు ఆగమాగం అప్పు లేదా ఏం లేదా.
బండికర్ర పల్లె కాడ 10 మందికి రాలేదు.
2 లక్షల వాళ్ళకు మొత్తమే రాలేదు సార్ ఎవరికి.
మాకు రాలేదు, కట్టుకున్నాక కట్టినాం సార్, అవి కూడా పోయినాయి, అటే పోయినాయి.
కట్టుబడి కూడా కట్టారు సార్.
ఇప్పుడు
రైతు బంధు లేదు.
నేను అడిగినంత గట్టిగా వాళ్ళని అడుగుతున్నారు రైతు బంధు.
మీ నోరు బొంగు అవుతుంది కానీ వాళ్ళకి ఇంత మన దోమ కుట్టినట్టన్నా అది లేదు.
వాడు ఎంబడబడి ఎంబడబడి ఎంబడబడి
పెద్ద పని అది.
సిద్దిపేట రూరల్ మండలం తోర్నాల గ్రామంలో జరుగుతున్న పెద్దమ్మ ఉత్సవాల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాలంతో పనిలేదు, కాళేశ్వరం నీళ్లతో రంగనాయక సాగర్ ద్వారా పుష్కలంగా గోదావరి జలాలు వస్తున్నాయన్నారు. అమ్మవారి ఆశీస్సులతో గోదావరి జలాలతో గ్రామం గత 3 ఏళ్లుగా 2 పంటలు పండిస్తూ రైతులు సంతోషంగా ఉన్నారన్నారు. అమ్మవారి దయా దీవెన అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు.
వాస్తుకు ఎంత బాగుంది, ఈశాన్యానికి నీళ్ళు అంతేనా?
సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి మంగళవారం, శనివారం రోజున సిద్దిపేట రామరాజు రావిచెట్టు హనుమాన్ దేవాలయం భక్త బృందం ఆధ్వర్యంలో ఆసుపత్రి రోగులకు వారి వెంట ఉండే వారికి నిర్వహించే అన్నదాన కార్యక్రమాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. మానవ సేవయే మాధవ సేవ అనే విధంగా అన్నదానాలకు కేరాఫ్ అడ్రస్గా శ్రీ రామరాజు రావిచెట్టు హనుమాన్ దేవాలయం ట్రస్ట్ భక్త బృందం నిలుస్తుందన్నారు. ఆసుపత్రికి వచ్చే పేదవారికి అన్నం పెట్టే కార్యక్రమం చేయడం అభినందనీయమన్నారు. గొప్ప కార్యక్రమం చేపట్టి ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారన్నారు. ఈ సందర్భంగా పేషెంట్స్కు అన్నం వడ్డిస్తూ ఆప్యాయంగా పలకరించారు. ఆసుపత్రి సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు.
ఇప్పుడు మందులు బయటకు రాస్తుండ్రా, ఇస్తుండ్రా? లోపలనే ఇస్తుండ్రా, బయటకు రాసిండ్రా? ఇస్తున్నారా? ఇంకెవరన్నా కోపానికి రావడము, తిప్పలు పెట్టడము ఏమైనా ఉందా దవాఖానలో? సౌలత్ ఉందా?